అబ్రహాముగా చేయలేదు దేవుడు, ఇంకా పేరు మార్చలేదు. అప్పుడే చెప్తున్నాడు అన్నమాట, నువ్వు భయపడవద్దు, నేను నీకు కేడముగా ఉంటాను, నీ బహుమానం అత్యధికమవుతుంది అని చెప్పాడు. అప్పుడు అబ్రహాం ఏమంటాడంటే, సరే దేవా, నువ్వు ఎన్ని నాకు ఇచ్చినా ఏమవుతుంది, నాకు వారసు లేరు కదా అని. ఎన్ని చేసినా ఏమవుతుంది, దేవుడేమో ఒక దేశాన్ని ఇస్తా అంటున్నాడు, ఒక దేశాన్ని నీకు నీ వారసులకు ఇస్తా అంటున్నాడు. మంచి మాటే, కానీ నా తదనంతరము దాన్ని అనుభవించేవాడు నాకు వారసుడు ఒకడు ఉండాలి కదా. మరి అది లేనప్పుడు నేను ఇదంతా నాకు ఇచ్చినా ఏం ప్రయోజనం అన్నట్టుగా అబ్రహాము దేవునితో మాట్లాడడం అనేది ఇక్కడ చూస్తాం. నిజమే కదా, ఎవరైనా కూడా మన తర్వాత మన ఆస్తిని మన పిల్లలే అనుభవించాలనుకుంటాం, కానీ లోకానికి అంతా అప్పగించాలనుకుంటామా? అయితే ఆ వారసులు లేనప్పుడు, ఆ సంతతి లేనప్పుడు ఆయన కూడా చాలా బాధపడుతూ దేవుని అడుగుతున్నాడు. అయితే దేవుడు ఏం చెప్పాడంటే, నేను నీకు ఇస్తాను అని చెప్పాడు. అయితే అబ్రహాము యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని ద్వారా ఆ వాక్కును దృఢపరుచుకోవాలన్నటువంటి ఒక ఆత్మవిశ్వాసం. మరలా మరలా ఎందుకు అడుగుతారు అంటే ఆ మాట దృఢం కావాలా. ఇప్పుడు ఒకరు ఎవరైనా మనకు మాట ఇచ్చి చేస్తాం పోనంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది చూడండి అని మళ్ళీ అంటాం మనం. ఎందుకంటాం? మరలా మరలా అతని చేత ఆ మాట దృఢపరుచుకుంటే, లేదు పక్కగా నీకు నేను చేస్తాను అన్నటువంటి ఆ మాట కోసం మనం ఆ విధంగా ఆ మాట గట్టిగా తీసుకునే దానికోసం మనం ప్రయత్నం చేస్తాం. అట్లనే అబ్రహాం కూడా దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు, నువ్వు ఇదంతా ఇస్తా అంటున్నావు మంచిదే, కానీ నాకు కొంచెం మనసులో కొరత ఉంది, అది నీ ద్వారా నేను దాన్ని పరిష్కారం చేసుకోవాలా, నాకు వారసుడు కావాలా. దేవుడు అంటున్నాడు. అప్పుడు దేవుడు కూడా ఏం చేశాడంటే ఐదవ వచనంలో చెప్తాడు. అంటే ఆయన అంతకుముందు ఎలియాజర్ అనేటువంటి ఇంటి పెద్దదాసుడు అనేటువంటి ఆయన, ఎలియాజర్ అనేటువంటి ఆయన ఉన్నాడు, ఆయనే ఇదంతా వారసుడు అవుతాడు, కానీ నాకు పిల్లలు లేరు కదా అన్నట్టుగా బాధపడితే దేవుడు అబ్రహామును ఆ గుడారంలో నుంచి బయటికి రమ్మని చెప్తాడు. చిన్నపిల్లడమ్మా తీసుకుని ఆయన పొరపాటున దానికి సైడ్ అవి లేవు, మీరు గమనించండి. అప్పుడు దేవుడు ఆ గుడారంలో నుంచి నువ్వు బయటికి రా అని చెప్పి ఆయన పిలుస్తాడు. పిలిచినప్పుడు ఆయన బయటకు వస్తాడు. అప్పుడు నక్షత్రాల వైపు చూడమంటాడు, పైకి చూడమంటాడు. నీ కళ్ళు పైకెత్తి చూడు అంటాడు. చూడండి, ఐదవ వచనం, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగున అవుతుంది.
నక్షత్రములను లెక్కించుమని నీ సంతానము అలా
చూడండి, నీ సంతానము అలాగున అవుతుంది. ఆ నక్షత్రాలను చూసినప్పుడు అవి లెక్కించడం ఏడ సాధ్యం అవుతుంది? సూర్యుడు చంద్రుడు అంటే పెద్దగా కనపడుతున్నాయి కాబట్టి ఒకటి రెండు మూడు అని ఏదైనా చే లెక్కించవచ్చు. కానీ ఆ నక్షత్రం ఎక్కడో ఉన్నాయి, దూరంగా ఉన్నాయి, గిజెల్ గిజెల్ మంటా ఉన్నాయి, వాటి లెక్కించడం సాధ్యం కాదు. అలాగే నీ సంతానాన్ని కూడా నేను ఆశీర్వదిస్తాను, విస్తరింపజేస్తాను, అంత సంతానం నీకుంటారు అని చెప్తున్నాడు. అయితే ఇదంతా నేను పొందుకుంటానని నాకు ఎట్లా తెలుస్తుందని ఆయన మరలా ఎనిమిదో వచనంలో అడుగుతాడు. అతడు, ప్రభువైన యెహోవా, నేను ఈ భూభాగాన్ని ఇదంతా స్వతంత్రించుకుంటానని నాకు ఎట్లు తెలుస్తుంది? దాన్ని రూఢిపరచు అంటున్నాడు ఆయన. ఎట్లు తెలుస్తుంది అంటే అప్పుడు దేవుడు అంటున్నాడు, మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాడు.
మూడేళ్ళు మూడేళ్ళ తెల్ల ఒక పావు నా యొద్దకు తెమ్ము అతనితో చెప్పాను. అతడు అవన్నీ తీసుకుని
అతడు అవన్నీ తీసుకుని వచ్చి వాటిని కొన్ని ఖండించి
వాటి నడుమకు ఖండించి దేని ఖండము దాని ఖండమునకు
ఆ ఎదురుగా పెట్టాడట.
పక్షులను
పక్షులను ఆయన ఖండించలేదట.
మధ్యను
చూడండి, ఇది ఇలా చేసినప్పుడు ఈ పదిహేడవ వచనంలో ఆయన ఒక మాట అంటాడు, పొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయును కనబడి కా ఖండముల మధ్య నడిచిపోయెను.
కటిక రాజు అగ్నిజ్వాల ఆ ఖండముల మధ్య ఆ దినమందే
ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీస్ నది వరకు ఈ దేశమును అనగా కెనీయులను, కనిజ్జీయులను, ఆ హద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీములను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రహాముతో నిబంధన చేశాడట.
ఐగుప్తు నది గొప్ప నది అయిన యూఫ్రటీసు నది ఈ దేశమును అనగా కెనీయులను, కనిజ్జీయులను, అమోరీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు అబ్రాహాము.
చూడండి, సాయంకాలపు యొక్క నైవేద్యము దేవుని దృష్టికి అంగీకారముగా ఉన్నదని ఒక రిఫరెన్స్ మనం ఇక్కడ తీసుకుంటా ఉన్నాం. ఈ ప్రొద్దుగుంకినప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆ బలిని అక్కడ మనం చూసినప్పుడు ఈ చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యి అగ్నిజ్వాల కనపడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను. అంటే దేవుని యొక్క నడిపి, దేవుని యొక్క దూత వెళ్ళినట్టుగా, దేవుడే వెళ్ళినట్టుగా అవన్నీ కూడా కాల్చబడినాయి. దాని వాసన దేవుడు ఆగ్రానించేవాడుగా ఉన్నాడు. నోవహు కాలంలో కూడా అదే జరిగింది కదా. బలినిచ్చినప్పుడు దేవుడు ఏం చేసినట?
ఏం చేసినాడు? ఆగ్రాణించినంటే పీల్చుకోనేను అంటాడు ఆ వాసనను. చూడండి, ఎనిమిదవ అధ్యాయం ఆదికాండం, ఓడలో నుంచి దిగిన తర్వాత ఇరవై వచనం, ఇరవై ఇరవై ఒకటి. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ చూడండి కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను.
యెహోవాకు పవిత్ర పశువులన్నిటిలో పవిత్ర పక్షులను కొన్ని తీసుకొని ఆ పీఠము మీద అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన
అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను అనాఘ్రాణించి ఆ ఇక మీదట నరులను భూమి మీ భూమిని మరలా శపించను అనే ఆయన మాట ఇచ్చినాడు.
ఆగ్రహం ఇక మీదట నరులను మరలా.
అక్కడ కూడా ఆ బలిపీఠం మీద ఆ బలినిచ్చినప్పుడు ఆ వాసన అంతా కూడా ఆయన ఆఘ్రాణించాడు అని. అబ్రహాం చేసినప్పుడు కూడా ఆ మంట దాని ఖండముల మధ్య వెళ్ళిందంటే కాల్చుకుంటా వెళ్ళింది. దాన్ని ఆ వాసనను ఆయన ఆగ్రాణించి అబ్రహాంతో నిబంధన చేసినాడు, ఇదిగో ఈ జాతుల వల్ల ఉన్నటువంటి ఈ ప్లేస్ అంతా నీకు ఇస్తున్నాను, వెళ్ళిపో అన్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నరుల నీకు మీదట భూమిని నరులను మరలా శపించను అంటున్నాడు. ఒక బలి జరిగినప్పుడంతా దేవుడు ఒక నిబంధన చేస్తున్నాడు, ఒక వాగ్దానం చేస్తున్నాడు. అందుకు దావీదు ఏమంటున్నాడంటే, నా ప్రార్థన ధూపం వలె నీ సన్నిధికి వస్తుంది, సాయంకాలపు నైవేద్యం వలె దాన్ని నువ్వు అంగీకరించు. యాజకులు కూడా చెప్తాడు ఆయన నిర్గమకాండంలో సాయంకాలపు నైవేద్యము అంటే సాయంకాలము పస్కా పండుగ అనేది ఎప్పుడు స్టార్ట్ చేసినారు వాళ్ళు? ఆ నెల పద్నాలుగవ దినమున సాయంకాలమున మీరు పస్కా పశువును వధించుడి అని చెప్తాడు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయంలో చూడొచ్చు మనం. చూడండి, నిర్గమకాండం పన్నెండు ఏడు అనుకుంటా, పన్నెండవ అధ్యాయము.
ఈ నెల పద్నాలుగో దినం వరకు
ఆ ఈ నెల పద్నాలుగవ దినం వరకు దాన్ని మీరు ఉంచుకొనవలెను.
మీరు దాని నుంచి కొనవలెను. ఆ తర్వాత ఇశ్రాయేలు సమాజపు వారందరూ
ఆ తర్వాత ఇశ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమునందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాన్ని తిని ఇళ్ళ ద్వారబంధపు రెండు నిలువు కమ్ములకు పై కమ్మి మీదను చల్లి ఆ రాత్రి వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను.
తమ తమ కూటములలో సాయంకాలమునందు దాన్ని చంపి దాని రక్తము కొంచెం తీసి తాము దాన్ని తిని ఇళ్ళ ద్వారబంధపు రెండు నిలువు కమ్మీల మీద పై కమ్మీల మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసం పొంగని తినవలెను.
చూడండి, అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసము. అబ్రహాము ఆ జంతువులను అక్కడ ఖండించి రెండు ముక్కలు చేసి ఎదురెదురుగా పెట్టినప్పుడు ఏం పోయిందంట? దాని మధ్య అగ్ని ఆ కాల్చుకుంటూ వెళ్ళిందనమాట. కాబట్టి ఆ ఆగ్రానించినాడు ఆయన. దహన బలి అంటే ఏంటి? కాల్చటమే కదా. నోవాహులో నోవాహు చేసింది ఏంది? దహన బలి అంటే కాల్చబడటం. కాల్చబడినప్పుడు ఆ సువా ఆ వాసన ఆయన ఆగ్రహించాడు. అబ్రహాం దగ్గర అదే జరిగింది. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు. పస్కా పండుగ అనేదాన్ని పద్నాలుగవ ఈ నెల పద్నాలుగవ దినాన మీరు పద్నాలుగవ రోజు ఏం చేయాలంటే మీరు అందరూ కూడా ఒక గొర్రెపిల్లను వధించండి, దాని రక్తాన్ని తీసి మీ ఇళ్లకు ద్వారబంధానికి ఏదో రెండు నిలువు కమ్ములకు పైన అడ్డ కమ్మికి ఆ రక్తాన్ని పూయండి, సంహారపు దూత లోపలికి రాకుండా వెళ్ళిపోతాడు అని చెప్పాడు. ఆ మాంసమును మీరు భుజించండి, కాల్చబడిన దాన్ని చెప్తున్నాడు. కాబట్టి సాయంకాలపు నైవేద్యం అనేది మన లేవికాండంలో ఆరాధ్యాయంలో కూడా చెప్తాడు, దేవునికి అది ఇవ్వాలా అని. అంటే అక్కడ అక్కడ ఏం చెప్తాడంటే ఇంకా పిండి ఇవ్వాలా దేవునికి అని చెప్పి ఒక మాట అక్కడ రాయబడి ఉంటుంది. దేవునికి ఇదంతా కూడా నైవేద్యముగా ఇవ్వాలా. ఆరవ అధ్యాయము లేవికాండము చూడండి, ఇరవై రెండవ వచనం చూడండి. అతని సంతతి వారిలో అతనికి మారుగా అభిషేకం పొందిన యాజకుడు అలాగుననే అర్పింపవలెను.
అతనికి అభిషేకము పొందిన అలాగుననే అది యెహోవా నియమించిన నిత్యమైన కట్టడ.
అది యెహోవా నియమించిన నిత్యమైన కట్టడ, అదంతయు దహింపవలెను.
అదంతయు దహింపవలెను. యాజకుడు చేయు ప్రతి నైవేద్యము విశేషముగా కాల్చబడాలి, దాన్ని తినవలెను.
యాజకుడు చేయు ప్రతి నైవేద్యము నిశేషముగా కాల్చబడవలెను, దాన్ని తినవలదని ఇక్కడ ఒక దాని గురించి ఆయన చెప్పినాడు. ఆ ఇరవై వచ్చిన చూడ, పంతొమ్మిది ఇరవై వచ్చిన ఏముందో, మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, అహరోనుకు అభిషేకం చేసిన దినమున అతడును అతని సంతతి వారును అర్పింపవలసిన అర్పణ మీదనగా ఉదయమున సగము సాయంకాలమున సగము నిత్యమైన నైవేద్యముగా తూమెడు గోధుమ పిండిలో పదివ వంతు పెనం మీద నూనెతో దానిని కాల్చవలెను అని చెప్తున్నాడు చూడండి.
అహరోను అతడును అతని సంతతి అర్పింపవలసిన అర్పణ ఉదయమున సగము, సాయంకాలమున నిత్యమైన నైవేద్యం తూమెడు గోధుమ నూనెతో.
ఈ విధంగా ఇశ్రాయేలీయుల కాలంలో, పూర్వీకుల కాలంలో ఈ సాయంకాలపు నైవేద్యము ఉదయకాలపు నైవేద్యం అనేవి దేవునికి అంగీకారముగా, అంటే ఇంత తూమెడు పిండి తీసుకుపోవాలా, పడి నూనె తీసుకొని పోవాలా, పొంగని రొట్టెలు తినాలా, ఇవన్నీ ఆయన అనుమతితో ఆయన అభిరుచికి తగినట్టుగా చెప్పినవి అవి వాళ్ళు చేస్తూ పోయినారు. అలా చేయటం వల్ల దేవుడు వాళ్ళని అంగీకరించినాడు, నిబంధన చేసినాడు, వాగ్దానం ఇచ్చినాడు.
వచ్చే తరాలకు మేలు చేస్తానని మాట ఇచ్చినాడు. ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఈరోజైతే మనకు ఆ బలి కార్యక్రమం ఏం లేదు, మనందరి కొరకు ఒకే బలి అర్పించబడింది కదా. నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలో ఏ పస్కా బలి అయితే ఉందో మనకు కొత్త నిబంధనలో ఒకే పస్కా బలి పశువు అయింది. ఎవరైనా ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండు కొరింథీయులు రాసిన పత్రికలో రెండు కొరింథీ ఐదవ అధ్యాయంలో మాట ఉంటుంది చూడండి. రెండు కొరింథీ ఒక మాట మనం చూద్దాం. మన కొరకు పస్కా పశువు వధింపబడెను అని రాయబడింది. సారీ, మొదటి కొరింథీ ఐదవ అధ్యాయం, మొదటి కొరింథీ ఐదవ అధ్యాయం ఏడవ వచనం.
మీరు పులిపిండి లేని వారు
కొత్త నిబంధనలో మనం వచ్చాం. మీరు పులిపిండి లేనివారు, కొరింథీ సంఘమా, మీరు పులిపిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
క్రొత్త ఆ పాతదైన పులి తీసి పారవేయుడి. ఇంతే కాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
అంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అని చెప్తున్నాడు. ఆ రోజు పస్కా పశువు ఒక గొర్రెపిల్లే కావచ్చు. ఎవరికి? ఎవరికి? ఇశ్రాయేలీలకు. ఎక్కడా? ఎక్కడ? ఐగుప్తు దాస్యంలో ఉన్నారో అక్కడి నుంచి వాళ్ళు ఆ రాత్రి బయటకు వస్తారు. అది చివరిగా ఆ కార్యక్రమం పస్కా పశువు వధించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు ఈ ద్వారబంధానికి రెండు నిలువు కమ్ములకు పైన అడ్డకమ్మికి ఆ రక్తాన్ని పూసినప్పుడు ఏమవుతుంది? సంహారపు దూత లోపలికి రాదు. లేకపోతే కనుక ఎవరి ఇంటికి ఎవరి ద్వారబంధాలకు రక్తం పూయబడదో పస్కా పశువు యొక్క రక్తము, వారి ఇంటిలోనికి సంహారపు దూత ప్రవేశించి వా ఆ కుటుంబంలో ఉన్నటువంటి జ్యేష్ఠ కుమారులను చంపేస్తుంది. అట్లా కదా ఆ ఐగుప్తు దేశం అంతా ఫరో కుమారుడు మొదలుకొని అందరూ కూడా ప్రతి ఇంట్లో పీనుగా పడిందట. పీనుగ లేని ఇల్లే లేదు అని రాయబడింది కదా. జ్యేష్ఠ కుమారులంతా చచ్చిపోయినారు. కానీ ఇశ్రాయేలీల్లో ఎవరు చావలే. అప్పుడు వాళ్ళకు భయం వచ్చి ఆయన మీరు మీ దేవుని ఆరాధించడానికి పోండి అని చెప్పి బయటికి పంపిస్తారు. ఈరోజు లోకంలో నుంచి మనం బయటికి రావడానికి కూడా ఈ సాయంకాలపు నైవేద్యమే. యేసుక్రీస్తు వారు అప్పగించబడింది ఎప్పుడు? యేసుక్రీస్తు వారు ప్రభు యొక్క బల్లాను ఎప్పుడు ఇచ్చాడు?
సాయంకాలమే కదా, కాదా? యేసుక్రీస్తు వారు ప్రభు యొక్క బల్లాను తన శిష్యులకు కాళ్ళు కడిగి ఇచ్చినటువంటి కాలం ఏ కాలం? పొద్దున్న, మధ్యాహ్నమా, సాయంకాలమా? సాయంకాలమున. సాయంకాలమున ఆయన కార్యం చేసినాడు. ఎందుకు? పస్కా పశువు కూడా ఆ టైంలో వధిస్తారు కాబట్టి, అది పస్కా పండుగ టైమే కాబట్టి, ఇప్పుడు నేనే పస్కా పశువుగా వధించబోతున్నాను, నా ప్రాణం పెట్టబోతున్నానని ఒక గుర్తు కూడా ఆయన చెప్తాడు అనమాట. కాబట్టి ఈ సాయంకాలపు నైవేద్యము దేవుడికి అంగీకారమైనది. దాని వలన ఐగుప్తు నుంచి, బానిసత్వం నుంచి ప్రజలు ఇశ్రాయేలీలు బయటకు వచ్చారు, స్వతంత్రులు అయ్యారు, విడుదల పొందారు. యేసుక్రీస్తు అనే పస్కా పశువు మన కొరకు వధించబడడం వలన మనము లోకంలో నుంచి, ఆ రక్త ప్రోక్షణ ఎక్కడుంది? మన మీద ఉంది కదా. ఆ రక్తము మనల్ని శుద్ధి చేసింది. అందుకు మనము లోకము నుంచి ప్రత్యేకించబడ్డాం, పాపం నుండి ప్రత్యేకించబడ్డాం, పాపపు దాస్యం నుండి ప్రత్యేకించబడ్డాం. యేసు ప్రభు యోహాను సువార్తలో చెప్పాడు కదా, పాపం చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. అయితే యేసుక్రీస్తు రక్తం సమస్త పాపముల నుండి మనల్ని విమోచించింది, విడుదల కలిగించింది. కాబట్టి ఆ రోజు సాయంకాలం ఉన్న పస్కా పశువు వధించబడింది. దాన్ని మీరు కాల్చబడిన మాంసాన్ని మీరు తినండి అని చెప్పినాడు. ఈరోజు పస్కా పశువును మనం కూడా ఆ రక్త ప్రోక్షణలో మనం కడగబడ్డాం, విమోచించబడ్డాం. ఆ బల్లాన్ని కూడా మనము తీసుకుంటాం, సంఘముగా మనం కూడతాం. కాబట్టి ఇది దేవునికి అంగీకారమైనటువంటి ఒక కార్యము. దాని కొరకు ఒక యాగం జరుగుతూ వచ్చింది. మన ప్రాణములను రక్షించడానికి ప్రభు తన ప్రాణము పెట్టి ఉన్నాడు. ఇందులో ప్రేమ ఉన్నది అని మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు యొక్క ప్రేమ మన మీద ఉన్నది, దేవుని ప్రేమ మన మీద ఉన్నది. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మన ఆత్మీయ జీవితము దేవునికి అంగీకారముగా మనము మలుచుకోవాలా. మన ప్రార్థన అంగీకారముగా, మన కృతజ్ఞత అంగీకారముగా, మన స్తుతులు అంగీకారముగా. ఏది కూడా దేవునికి దగ్గరికి వెళ్ళి వెనక్కి రాకూడదు. దేవుడు దాన్ని అంగీకరించి ఆయన మనల్ని ఆశీర్వదించేటట్లుగా, ఆయన సంతోషించేటట్లుగా, ఆయన సంతృప్తి చెందేటట్లుగా మన ఆరాధన కావచ్చు, మన స్తుతి కావచ్చు, మన ప్రార్థన కావచ్చు, మన దైనందిన జీవితం కావచ్చు, అలాగ ఉండాలా. ఎందుకంటే దేవుడు ఏదైనా మన చేత అంగీకరించే దానికి ముందు ఆయన ముందు మనల్ని అంగీకరించాలంట. హేబేలు యొక్క అర్పణ అంగీకరించే ముందు ఆయన ఎవరిని అంగీకరించినాడు? హేబేలును, అతని అర్పణను ఆయన అంగీకరించారు అని రాయబడి. ముందు హేబేలు వ్యక్తి అక్కడ అంగీకరించబడ్డాడు. ఆ వ్యక్తి ఇస్తున్నటువంటి అర్పణ అంగీకరించబడింది. అట్లనే మనం కూడా మనం చెల్లించే స్తుతి అంగీకరించబడంటే ముందు మన క్యారెక్టర్ దేవుడు చూస్తాడు, మన జీవితం చూస్తాడు, మన రక్షణ అనుభవాన్ని చూస్తాడు, మన సిద్ధపాటును చూస్తాడు.
ఏదో ఫార్మాలిటీస్ కోసం చేస్తున్నామా, లేక నిజంగా ఆత్మతో నింపబడి ఈ వాక్యాన్ని అర్థం చేసుకో. నిజమే, సాయంకాలపు నైవేద్యం వల్ల నిబంధన జరిగింది, వాగ్దానము పొందుకున్నారు. అబ్రహాం అయితే వాగ్దానం పొందుకున్నాడు, నోవహు అయితే నిబంధన పొందుకున్నాడు కదా. యేసుక్రీస్తు ద్వారా కొత్త నిబంధన ఏర్పడింది, దానికి మనం వారసులం. అబ్రహాంకు నిబంధన చేసినాడు, నీ సంతతికి ఇస్తానన్నాడు, ఇట్లా విస్తరిస్తారన్నాడు. యేసు ప్రభువుకు వాగ్దానం చేసినాడు, ఆయన ద్వారా నిబంధన, ఆయనకు మనం అంతా పిల్లలమై ఉన్నాం. అంటే మన మనము కూడా చేసేది దేవునికి ఆ విధమైనటువంటి అంగీకారముగా ఉండేటట్లుగా మన జీవితాన్ని మనము దేవుని వాక్యం చేత మనం పురికొల్పుకుందాం. ప్రభు ఎదుట మనల్ని మనము తగ్గించుకుంటూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదాం. మోకరించండి.